1952లో తొలి సార్వత్రిక ఎన్నికలతో ఆరంభమైనటువంటి Nellore పార్లమెంటు గడిచిన 72 సంవత్సరాల్లో ఎంతోమంది మహనీయులు, 10 మంది మహనీయులు ని లోక్సభకు పంపించినటువంటి Nellore పార్లమెంటు స్థానానికి ప్రాతినిధ్యం వహించడం నిజంగా నేను ఒక గర్వకారణంగా భావిస్తా ఉన్నాను. దీనికి నాకు సీట్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను మరొక్కసారి కోటి వందనాలతో నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటిగా రాజకీయ దిగ్గజం, ఫస్ట్ మొట్టమొదట రాజకీయ దిగ్గజమైనటువంటి బెజవాడ రామచంద్రారెడ్డి గారితో మొదలైనటువంటి Nellore Lok Sabha ఎంపీల జాబితాలో నా పేరు కూడా చేరడానికి ఎనలేని ఆదరాభిమానాలతో సువర్ణ అవకాశం ఇస్తున్నటువంటి Nellore ప్రజలకి నేను జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేసుకుంటా ఉన్నాను. నా యొక్క చిరకాల కోరిక మీ అందరి ఆశీస్సులతో, చల్లని దీవెనలతో తప్పకుండా ఈ యొక్క తీరుతుందనని నా యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. 2009 నుంచి కాంగ్రెస్ నేతగా Nellore పార్లమెంటు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి పెద్దలు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా 2019 నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మా ప్రియతమ ఆత్మీయ సోదరులు అన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న గారు అడుగుజాడల్లో నేను ఈ ఎన్నికల్లో మీ అందరి మద్దతుతో ఘన విజయం సాధిస్తానన్నటువంటి విశ్వాసంతో.